అమలాపురం రూరల్ మండలం బండార్లంక గ్రామంలో గత సంవత్సర కాలం నుంచి ఊర్లో ఉన్న ప్రజలు ఇంటి వద్ద ఉన్న చెత్తని సేకరించకుండా గత సంవత్సర కాలం నుంచి పంచాయతీ వారు మానేస్తున్నారు. దీనికి ఏకైక కారణం గతంలో బండార్లంక శివార్లో డంప్ చేయడానికి 2014 సంవత్సరంలో గ్రామ సభలో తీర్మానం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ స్థలంలో ఈ చెత్తను డంప్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగిన ఎలక్షన్ టైంలో వారు ఇచ్చిన బండార్లంక గ్రామంలో ఉన్న కూటమి ప్రభుత్వం నాయకులు ఇచ్చిన హామీ మేరకు అక్కడ ఉన్న చెత్తను మా ప్రభుత్వం వస్తే మేము వెంటనే అక్కడ ఉన్న చెత్తను వేయనివ్వకుండా అక్కడ ఉన్న చెత్తను కూడా మేము తరలిస్తామని హామీ ఇచ్చిన కారణంగా ఈ సమస్య ఏర్పడిందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ రోజున బండార్లంక గ్రామంలో ఈ చెత్త పేరుకుపోవటం వల్ల అనేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనేక విధమైన రోగాలు, విపరీతంగా దోమలు పెరిగిపోయి చాలా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ప్రస్తుతం ఉన్న అధికారులు వారికి ఉన్న చిత్తశుద్ధి కేవలం మా బండార్లంక గ్రామంలో ఉన్న ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రజా రాజకీయ నాయకులు ఎవరికీ లేదు. వారు ఎంతో కొంత కష్టపడి ఏదో విధంగా ఆ పక్క ఈ పక్క ట్రాక్టర్ల ద్వారా తరలిస్తున్నారు. కానీ ఈ చెత్త యొక్క సమస్యను సృష్టించిన నాయకులకి ఎవరికీ కూడా దీని మీద చిత్తశుద్ధి లేకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. వారు తక్షణమే స్పందించి ఎవరైతే చెత్త సమస్యను సృష్టించారో వారు వెంటనే స్పందించి ఈ చెత్త సమస్యని పరిష్కారం చేసే వరకు కూడా ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయి. అలాగే మేము గత ప్రభుత్వంలో మీరు ఏం చేయలేకపోయారు, ఈ ప్రభుత్వంలో మేము చేసి చూపిస్తామని చెప్పిన నాయకులు కూడా ముందుకు రావాలి. గత ప్రభుత్వంలో పేదల కోసం మేము 10 ఎకరాల భూమిని సేకరించి పేదలకు ఇవ్వడానికి రెడీ పెట్టి ఉన్నాము. కేవలం మీరు ఈ ప్రభుత్వంలో 2 ఎకరాల భూమిని సేకరించి ఈ చెత్త సమస్యను పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లాగే ఈ రోజున ఈ సమస్యని కేవలం వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసమే ఈ సమస్యను సృష్టించారు. వారు ఈ సమస్యను సృష్టించారు కాబట్టి వాళ్ళే ఈ సమస్య యొక్క పరిష్కారాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నా.